వటవృక్షం కింద చేసే వ్రతాన్నే వటసావిత్రి వ్రతం అని అంటారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు. ఏడేడు జన్మలకు సౌభాగ్యం నిలిచి ఉండేలాగా అమ్మవారిని దీవించమని నమస్కరించుకుని ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు వటసావిత్రి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. ఇప్పటికీ ఐదో సంవత్సరం అండి నేను పూజా వ్రతాన్ని మొదలుపెట్టి ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను. మీలో ఎంతమంది వటసావిత్రి వ్రతాన్ని ఇప్పటి వరకు చేశారు, చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి అనే విషయాన్ని కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. సంవత్సరానికి ఒకసారి అనగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ వటసావిత్రి వ్రతాన్ని అందరూ ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ జ్యేష్ఠ పౌర్ణమి నాడు మీకు పూజ చేసుకోవడం కుదరనట్లయితే జ్యేష్ఠ అమావాస్య రోజున వటసావిత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. మరి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి ఈ పూజా విధానాన్ని నేను ఇంట్లో ఏ విధంగా ఆచరిస్తున్నాను అనే విషయాన్ని ఈ చిన్న వ్లాగ్ ద్వారా మీ అందరికి కూడా షేర్ చేయబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు చెప్పడమే కాదు, నేను ఎలా పూజ చేసుకున్నాను విషయాన్ని కూడా మీ అందరికీ చక్కగా అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటున్నాను. మరుసటి రోజు పూజా వ్రతము ఉంది అంటే చాలు, ముందు రోజే కొన్ని పూజకు సంబంధించినటువంటి పనులన్నీ చేసుకోవటం ద్వారా పూజను ఉదయమే చేసుకోవచ్చండి చక్కగా. అలాగే నేను కూడా శుక్రవారము శనివారం కలిసి వచ్చిన సమయాన గురువారం నాడే చక్కగా ఇల్లంతా కూడా తుడిచి మాపు పెట్టుకుని గుమ్మాలకు పసుపు రాసుకోవడం, తులసికోట వద్ద పసుపు రాసి ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. మనలో చాలామందికి కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుక్రవారం నాడు చేసుకోవాలా శనివారం చేసుకోవాలా సందేహం అయితే ఉందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జ్యేష్ఠ పౌర్ణమి జూన్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారమా లేదా జూన్ ఇరవై రెండు శనివారమా అని. సూర్యోదయానికి పౌర్ణమి వేళ గడియలు ఉంటే చాలండి, ఆ రోజున పూజ చేసుకుంటే మంచిది. మామూలుగా మనందరం కూడా పౌర్ణమి పూజనైతే మాత్రం సాయంత్రం వేళ అంటే ఆరు గంటల సమయానికి దీపారాధన చేసి క్షీరదీపాన్ని ప్రతి నెల కూడా వెలిగించవచ్చు. మరి ఈసారి విశేషంగా వటసావిత్రి వ్రతము అలాగే శుక్రవారము శనివారం వేళ కలిసి వచ్చింది కాబట్టి నేను శనివారం ఉదయం నాడే పూజ అయితే చేసుకున్నానండి. చక్కగా స్వామి అమ్మవార్లకి చక్కగా వస్త్రాలు అవి కట్టానండి. పట్టు వస్త్రాల్లాగా కనిపిస్తున్నటువంటి ఎల్లో కలర్ క్లాత్తో చక్కగా పటాలకి నిండుగా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఇదే రోజున మా అత్తగారు అయితే మొక్కును కూడా చెల్లించారు. ఆ మొక్కు ఏంటి అంటే, మా అత్తయ్య గారికి ఏదైనా అనుకున్న పని జరగాలి అంటే మాత్రం తులసమ్మవారి వద్దకు వచ్చి నమస్కరించుకుని అమ్మ నీకు రెండు కొబ్బరికాయలు కొడతాను నమస్కరించుకున్నారటండి. కాబట్టి ఈ రోజునైతే ఆ మొక్కును చెల్లించారు. తులసమ్మవారి వద్ద చక్కగా నమస్కారం చేసుకుని దీపారాధన చేసి అలాగే ధూపం చూపించి రెండు కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి ముందు నమస్కరించుకున్నారు.
బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం.
సింహద్వారం దగ్గర అలాగే ఇంట్లోనూ తులసమ్మవారి వద్ద కూడా మామిడాకులు అవి పెట్టానండి. ఏదైనా పండుగ పర్వదినం అంటేనే చాలు మామిడి తోరణాలు కడితే ఆ ఇంటికి చాలా కళగా ఉంటుంది. ఇంట్లో అయితే పూజ చేసుకున్నామండి. ఆ తర్వాత వటవృక్షం కింద పూజ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. ముందు రోజే వటవృక్షం కింద కూడా శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నాను. కానీ రాత్రంతా వాన పడిందండి. వాన పడినప్పటికీ కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే మాత్రం చెదరలేదు. మా ఇంటికి పక్కగానే ఈ వటవృక్షం అనేది ఉంటుందన్నమాట. ఆ పక్కన కొబ్బరి చెట్టు కూడా వేసామండి. ఇటు పక్కనేమో ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది. డైలీగా నీళ్లు వాడుకుంటానికి వాటర్ ట్యాంక్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. అయితే ముందు రోజు రాత్రే ఈ విధంగా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టాను. కానీ రాత్రంతా వాన పడడం వల్ల ఉన్నాయో లేదో అనుకుంటూనే ఉదయం పూజ చేసుకుని ఇక మర్రి చెట్టు కింద దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇదిగోండి ఎంత అందంగా ఉందో వటవృక్షము. ఈ మర్రి చెట్టుకి మర్రికాయలు కూడా కాస్తున్నాయండి. ఇప్పటికీ ఈ మర్రి చెట్టు యొక్క వయసు ఎంత అంటే ఇరవై రెండు సంవత్సరాలు. లాస్ట్ ఇయర్ నుంచే ఈ మర్రికాయలు అయితే కాస్తున్నాయండి. అంటే మనం పూజ చేయడానికి తగినటువంటి దేవతా వృక్షము అని అర్థము. ఎప్పుడు కూడా ఒక చెట్టుకి కాయలు పువ్వులు పూస్తేనే అది పరిపక్వతకు చెందినదని అర్థము. ఇదిగోండి వర్షం పడింది కదా, ఆకుల నిండా నీళ్లతో నిండిపోయి ఉంది చెట్టు అంతా కూడా. ఇంకా పెరట్లో పూచిన పువ్వులన్నీ కూడా కోసుకొచ్చాను. మందార పువ్వులు, అలాగే మందారాల్లో చాలా రకాలే ఉన్నాయండి. అలాగే తెల్ల పువ్వులు, గన్నేరు పువ్వులు ఇవన్నీ కూడా పూజకు సిద్ధం చేసుకున్నాను. ఇక అమ్మవారికి తాంబూలం కోసం పండ్లు తెమ్మన్నానండి. ఇదిగోండి అరటిపళ్ళు అయితే కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఇక జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, అలాగే వక్క ప్యాకెట్, పసుపు ఎరుపు గాజులు, ఇక ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. వీటితో పాటుగా ముత్తైదు తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నానండి అమ్మవారికి ఇవ్వడానికి. తర్వాత నేనే ఉపయోగించుకుంటాను కదా. ఇక అమ్మవారికి ఇచ్చిన తర్వాత తీసుకుంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా మనం భావించవచ్చు. భగవంతుడు నాకు ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడే కాకుండా ముందు కూడా చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించారండి మీ ద్వారా. మీ అందరూ కూడా పూజా వీడియో షేర్ చేయాలి కదా, అందుకుగాను ముందుగానే నేను ఒక పదిహేను రోజుల ముందే ఈ పూజా వ్రతాన్ని ఆచరించానండి. అలాగే అప్పుడు కట్టినటువంటి దారం అనమాట. మాకు తమలపాకులు కూడా పెరట్లోనే పోస్తాయండి. వాటిని కాడలతో సహా కోసుకొచ్చేసాను. ఇంకా కాళ్ళు అవి తీశాను. వటసావిత్రి వ్రతాన్ని వటవృక్షం కింద ఏ విధంగా ఆచరించాలి, అలాగే ఆలయానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాల్సిన వస్తువుల గురించి, అలాగే ఒకవేళ వటసావిత్రి వ్రతాన్ని మీరు వటవృక్షం కింద పూజ చేయడం కుదరకపోతే ఇంట్లోనే ఏ విధంగా సులభంగా పూజ అనేది చేసుకోవచ్చు అనే విషయాలన్నిటి గురించి నేను ముందుగానే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. అన్నిటికీ నేను చాలామంది అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాను, కానీ ఒకే ఒక్క ప్రశ్నకైతే నేను సమాధానం చెప్పలేదు. ఎందుకంటే ఆ ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు. మీరు ఎవరికైనా ఆ ప్రశ్నకు సమాధానం తెలిసినట్లయితే నాకు ఒక కమెంట్ ద్వారా తెలియచేయండి. ఆ ప్రశ్న ఏమిటి అంటే, మనం ఈ పూజా వ్రతాన్ని వటవృక్షం కింద చేయాలి. ఒకవేళ వటవృక్షం కింద కుదరనప్పుడు ఇంట్లోనే మర్రి కొమ్మలను తెచ్చుకొని ఏదైనా ఒక ఇత్తడి గిన్నె కానీ వెండి రాగి చెంబుల్లో పెట్టి ఆ మర్రి ఆకులను కానీ లేదా మర్రి కాడలు కానీ పెట్టుకుని పూజ అయితే చేయవచ్చని చెప్పాను.
కానీ మన సబ్స్క్రైబర్ ఉషారావు గారు నా ఆత్మీయురాలు, వారు అడిగారనమాట, ఒకవేళ మర్రి కాడలు కనుక దొరకపోయినట్లయితే మరి ఏం చేయమంటారండి, మాకు ఆలయానికి వెళ్ళడానికి కుదరదు, అక్కడికి ఆలయానికి వెళ్ళినా కూడా అక్కడ వటవృక్షం ఉందో లేదో తెలియదు, నాకు ఆల్టర్నేట్గా ఏదైనా చెప్పండి అని అడిగారు. ముఖ్యంగా ఈ వటవృక్షానికి పూజ అనేది చేయవలసి ఉంటుందండి. మీరు ఇంట్లో పూజ చేసినా కూడా మర్రి ఆకులు కానీ కొమ్మలు కానీ తెచ్చుకొని పూజ చేయాలి. అలా కుదరినప్పుడు ఆల్టర్నేట్గా ఎలా పూజ చేయాలి అంటే నేను చెప్పలేకపోయాను, నాకు ఆ ప్రశ్నకైతే సమాధానం తెలియదు. అయితే నేను నాకు తెలిసినటువంటి గుళ్ళో గురువు గారికి ఫోన్ చేశానండి. వారు అన్నారు కదా, ఒకవేళ వటవృక్షం కింద పూజ చేయడం కుదరకపోతే, ఇంటికి మర్రి ఆకులు తెచ్చుకోవడం కుదరనట్లయితే పసుపు ముద్దలు, ఎవరండి వీరు, సావిత్రి సత్యవంతులు, ఆ స్వామి అమ్మవార్లను నమస్కరించుకుని ఇంట్లోనే పసుపు ముద్దలుగా చేసుకుని పూజ అయితే చేయవచ్చు అన్నారండి. మీలో ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే మాత్రం తప్పకుండా చెప్పండి, ఎందుకంటే ఎవరికైనా ఆ సమాధానం ఉపయోగపడుతుంది కదా. ఎందుకంటే మర్రి ఆకులు దొరకకపోయినా, ఒకవేళ మర్రి చెట్టు దగ్గర పూజ చేయడం కుదరకపోయినా మీరు చెప్పేటటువంటి సమాధానం ఎంతోమందికి చక్కగా ఉపయోగపడుతుంది. నేను ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే వటవృక్షం కింద పూజ చేయడానికి వచ్చాను కదండి. వినాయకుని ప్రార్థన ముందుగానే చేశాను.
నాలుగోత్రభూతస్య సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆదిత్య సాయిరాం నామధేయస్య సాహిత్యలక్ష్మి నామధేయస్య యథాశక్తి సహకుటుంబానాం పూజాం కరిష్యే.
మనం ఏ పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నా కూడా గోత్రనామాలు తప్పకుండా చెప్పుకోవాలండి. భగవంతుడి ముందు రెండు అక్షంతలు తీసుకుని స్వామి అమ్మవార్ల ముందు గోత్రనామాలు చెప్పుకోవాలి. ఇంకా మీరు చెప్పగలిగితే మాత్రం ఈ సంవత్సరం ఏమిటి, అలాగే ఋతువు, ఈ రోజు, అలాగే తిథి, సమయం ఇవన్నీ కూడా చెప్పుకుని స్వామివారి ముందు నమస్కరించుకుని ఇలా పూలతోటి చక్కగా అలంకరణ చేయవచ్చు. నన్ను వీడియో తీయడానికి ఈరోజు మా పాప కాలేజీకి వెళ్ళిందండి, అందుకనే నేను వీడియోలో కనిపించటం లేదు. ఎప్పుడైనా సరే నేను పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా నేను పూజా వీడియోలో కనిపిస్తూ ఉంటాను, ఎందుకంటే నేను చేసుకున్న పూజా విధానం మీ అందరికీ నచ్చుతుందని ఒక ఉద్దేశంతో. ఇక అమ్మవారికి తాంబూలం చూపించి ముత్తైదు తాంబూలం కూడా ఇలా ఓపెన్ చేసి అమ్మవారికి నమస్కరించుకుని అమ్మకు తాంబూలం ఇచ్చేటప్పుడు అమ్మ నా నిండు నూరేళ్ల సౌభాగ్యాన్ని కలకాలం ఉండేలాగా దీవించి తల్లి అని నమస్కరించుకున్నానండి. పాపకి కాలేజీ బస్సు కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ వస్తుందండి. ఏడు ఇరవైకి జ్యేష్ఠ పౌర్ణమి వెళ్ళిపోతుంది, అంటే తిథి సమయం ఉండదు కాబట్టి ఇక ఉదయం పూజ కోసమని ముందు రోజు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఉన్న పువ్వులతోనే అమ్మవారికి గౌరీ అష్టోత్తరాన్ని చదువుకున్నాను. ఓ తమలపాకు పెట్టి కొద్దిగా కుంకుమ పూజ అది చేసుకున్నాను. ఇక అమ్మవారి ముందు కొబ్బరికాయ కొట్టానండి. ఈరోజు నేను ఏమీ నైవేద్యాన్ని చేయలేకపోయాను, ఎందుకంటే ఒక పక్కనేమో జ్యేష్ఠ పౌర్ణమి తిథి సమయం వెళ్ళిపోతుంది, ఒక పక్క పాప కాలేజీ బస్సు టైం అయిపోతుంది. ఇక అమ్మవారి ముందు కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకున్నాను. రెండు అక్షంతలు తీసుకుని పూజ అనంతరము తల మీద వేసుకుని కొద్దిగా కుంకుమ నుదుటిన పెట్టు పెట్టుకుని ఆ తర్వాత రెండు పువ్వులు తలలో పెట్టుకోవాలండి. ఇది చాలా ముఖ్యము పూజలో.
అలాగే ఎవరైనా ముత్తైదు తాంబూలం ఇద్దామని చూస్తున్నానండి. సాయంత్రం వేళ పిన్ని వస్తానంది. మా పిన్నికి ఇంటి వద్దనే నేను తాంబూలం అది ఇస్తాను. కాబట్టి ఇప్పటి వరకు అయితే నేను పూజ ఎలా చేసుకున్నాను విషయాన్ని మీ అందరూ షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా దారం కూడా తీసుకున్నానండి. ఈ దారం కూడా నిండుగా పసుపు వేసి నీళ్ళలో డిప్ చేశాను. ఇక అయితే చుట్టూ తిరుగుతున్నాను కదండి, వీడియో తీయడానికైతే ఎవరూ లేరు. అందుకనే ఇక దారం అది చుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఓం నమో వైవస్యతాయ అనే మంత్రాన్ని చదువుతూ నేను తొమ్మిది సార్లు అయితే ఈ దారాన్ని అలా చుట్టానండి. చాలా మంచిది. నాకు కొంచెం జలుబది చేసిందండి, అందువల్ల కొంచెం మీకు వాయిస్ చెప్పేటప్పుడు కూడా ఆవేశం వస్తున్నట్టుగా ఉంది. కొంచెం ఆ విషయాన్ని స్కిప్ చేసేయండి. నాలుగు సంవత్సరాలు పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఐదో సంవత్సరం కూడా ఈ విధంగా నేను పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఆడవారికి వచ్చే ఇబ్బందుల వల్ల కానీ ఏదో రకంగా పూజ అయితే చేయలేకపోవడానికి శతవిధాల కారణాలు అయితే ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి నాకు జలుబు చేసిన ఇక ఈ సంవత్సరం పూజనైతే పూర్తి చేసుకున్నానండి. ఇన్ని సంవత్సరాలు చేస్తాను మొక్కుకోలేదు, కానీ నేనైతే మాత్రం నాకు కుదిరినప్పుడల్లా ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటున్నానండి. ఇప్పటికీ ఇది ఐదో సంవత్సరం అనమాట. నా ఐదు సంవత్సరాల పూజా వ్రతాన్ని మీ అందరూ షేర్ చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. వట సావిత్రి వ్రతం యొక్క చిన్న వ్లాగ్ మీ అందరూ కూడా షేర్ చేశాను కదా. మీలో ఎంతమందికి పూజా వీడియో నచ్చిందనే విషయం కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా, లైక్ ద్వారా తెలియచేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాం.